మండలంలోని బసిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన బొన్నబోయిన ఇందు అనే ఒక చిన్న మహిళకు వెన్నుముక సంబంధించిన సమస్య రాగా, తనకు పెద్ద మొత్తంలో డబ్బులు అవసరం కాగా మా దృష్టి తీసుకొచ్చారు. మేము మన భువనగిరి పార్లమెంట్ మాజీ సభ్యుడు, ఆపద ఉంటే నేనున్నా అని చెప్పి మన రో- రోడ్లు అండ్ భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దృష్టి తీసుకుపోగా, వారు మానవతా దృక్పథంతో వెంటనే లక్ష యాభై వేల రూపాయలు ఎల్ఓసి శాంక్షన్ చేసి ఇవ్వడం జరిగింది. దాని రోజు బాధితురాలు ఇంటికి వెళ్ళి స్వయంగా వారికి లక్ష యాభై వేల రూపాయలు ఎల్ఓసి పత్రాన్ని అందజేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా వారి కుటుంబానికి ఇంకా ఆ ట్రీట్మెంట్ సరిపోని ఇంకెక్కువ డబ్బులు అయ్యే అవకాశం ఉంది కాబట్టి మిగతా డబ్బులు కూడా ఖచ్చితంగా మేము ఎల్ఓసి ద్వారా ఇస్తామని చెప్పి వారికి హామీ ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వచ్చిన కాంచి ఇప్పటి వరకు వైద్యం విషయంలో రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి తీసుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో గ్రామీణ ప్రాంతాల్లో కూడా క్యాన్సర్ సంబంధించినవి కానీ, తర్వాత కిడ్నీకి సంబంధించిన సమస్యలు బాగా ఉత్పన్నమవుతున్నాయి. డయాలసిస్ సెంటర్స్ కూడా తక్కువ ఉండడం వల్ల చాలా మంది పేదవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అది గా- రేవంత్ రెడ్డి గారు ప్రపంచ బ్యాంక్లో మాట్లాడి దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలతోటి ప్రతి ముప్పై నలభై కిలోమీటర్లకు డయాలసిస్ సెంటర్ కానీ, ట్రామా సెంటర్స్, అనేకమైన వసతులు ఏర్పాటు చేసే ఆలోచనలో మన రాష్ట్ర ప్రభుత్వం ఉంది. త్వరలో పేదలకు సంబంధించిన ఇటువంటి విషయాల్లో, వైద్యపర విషయంలో ప్రభుత్వం ఇంకా ముందుకెళ్తుందని ఈ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మన bachannapet చెందిన సీనియర్ నాయకుడు బొమ్మల నరసయ్య గారు చనిపోవడం జరిగింది. వారి కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. అదేవిధంగా వచ్చినటువంటి మా నాయకులకు, కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.